వాగర్థావివ సంప్రత వాగర్థ ప్రతిపత్తయ్యే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలతో విశ్వావసు తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఉగాది పండుగ నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవైవ తారీఖు శుక్రవారం రోజు వచ్చేటువంటి మరొక ఉగాది పండుగ వరకు గల ఈ నూతన తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు విశ్వా నామ సంవత్సరంలో పన్నెండు రాసుల్లో ముందుగా వారి యొక్క వార్షిక ఫలితాలు ఈ మేషరాశి వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు కృత్తికా నక్షత్రం మొదటి పాదం అనగా మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి ఈ విశ్వా వస్తువు నామ సంవత్సరంలో ఈ మేషరాశి వారికి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజ్యపూజ్యం ఐదు అవమానం ఏడుగా చెప్పడం జరిగింది భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు అనగా బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు మేషరాశి వారికి ద్వితీయ భావములో వృషభ రాశిలో సంచరిస్తూ మీ మాటకు విలువను కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని సమాజములో గుర్తింపుని ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని ప్రసాదిస్తాడు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తర్వాత గురువు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మీకు అది తృతీయ భావం కావడం వల్ల కొంతమంది వ్యక్తుల యొక్క సహకార లోపం మీకు స్పష్టంగా కనిపిస్తుంది అనగా కొంతమంది వ్యక్తులు సహాయ నిరాకరణ చేసి మీకు అసౌకర్యాన్ని కలిగించేటువంటి పరిస్థితులు కొన్ని సందర్భాల్లో ఏర్పడుతుంది అయినప్పటికీ విద్యారంగంలో పనిచేసేటువంటి వారికి విద్యార్థులకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది నిరంతరం కష్టపడుతూ కష్టాన్నే దైవంగా భావించేటువంటి ఈ మేషరాశి వారికి ఈ విశ్వాస నవ సంవత్సరంలో గురువు సానుకూలంగా సంచరిస్తూ నలభై శాతం శుభ ఫలితాలని అవకాశాలని అందించే వాతావరణం కనిపిస్తుంది ఈ మేషరాశి వారికి దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం పూర్తిగా వ్యయభావమైనటువంటి మీనరాశిలోనికి ఆయన సంచారం కొనసాగించడం వల్ల వ్యయ శని మీకు ఏళ్ళ నాటి శని ప్రారంభమైంది అని చెబుతోంది కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మీ కర్మను తీసుకోవడానికి మీరు చేసినటువంటి కర్మలన్నింటినీ కూడా రుణం తీర్చుకోవడానికి కర్మకారకుడు మీకు వ్యయంలోనికి వచ్చాడు కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మేషరాశివారు ఈ సంవత్సరంలో మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకోవడానికి నిరంతరం కష్టపడుతూ ఉంటారు కష్టాన్ని దైవంగా భావిస్తారు మీ కష్టానికి తగినటువంటి ఫలితము గుర్తింపు కూడా మీకు లభిస్తుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు చిన్న చిన్న అవమానాలు ఏర్పడినప్పటికీ మీ ప్రతిభ మీ శక్తి మీ శ్రమ మిమ్మల్ని కాపాడుతుందని చెప్పుకోవచ్చు నాటి శని వచ్చినటువంటి సందర్భాల్లో చాలామంది జాతకులకి విపరీత రాజయోగం రావడం వల్ల ఉన్నతమైనటువంటి పదవులు చేపట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి మరి మేసరాశి వారికి వ్యయంలోనికి శని రావడం వల్ల ఒక ఉన్నత పదవి కానీ నూతన ఉద్యోగం కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకునేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి చిన్న చిన్న అన అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి స్వామి దర్శనం చేసుకోండి ప్రతి శనివారము ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వహించండి శని భగవానుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోండి ఈశ్వరార్చన మరింతగా మీకు శని యోగాన్ని కలిగించి మిమ్మల్ని అదృ అదృష్టవంతులు చేయడానికి అవకాశం కనిపిస్తుంది ఈ విశ్వావసనామ సంవత్సరంలో మేషరాశి వారికి మరొక అదృష్టంగా భావించేటువంటి సందర్భం రాహువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి లాభభావములోనికి అనగా కుంభరాశిలోనికి వెళ్తున్నాడు ఇదివరకు వేయములో మీనరాశిలో సంచరించినటువంటి రాహువు కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహువు లాభభావంలో పదకొండవ భావములో సంచారం ఈ సంవత్సరం అంతా కొనసాగించడం వల్ల విపరీతమైనటువంటి ధైర్యాన్ని విపరీతమైనటువంటి లాభాన్ని విపరీతమైనటువంటి నూతన ఆదాయాన్ని మీరు అందుకోగలుగుతారు విదేశీ వ్యవహారాలంతా కూడా సానుకూలంగా ఉంటాయి విదేశాల్లో చదువుకుండే విద్యార్థులకి మంచి అవకాశాలు వస్తాయి విదేత విదేశాల్లో ఉద్యోగం చేసేటువంటి వారికి కూడా మంచి లాభాలు అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది విదేశాలకు సంబంధించినటువంటి ఎగుమతి దిగుమతుల వ్యాపారస్తులకు కూడా అధికమైనటువంటి అవకాశాలని లాభాలని అందుకుంటారు నూతన వ్యక్తుల పరిచయం బాగుంటుంది నూతన సంస్థలు మీకు అనుకూలంగా ఉంటాయి వ్యాపార విస్తరణ జరగడానికి అవకాశం ఉంటుంది ఈ రకంగా పదకొండవ భావంలో రాహు మీకు వంద శాతం సుఫలితాలను అందిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు ఇదివరకు కన్యారాశిలో సష్టమభావంలో ఉన్నటువంటి కేతువు దైవకారకుడైనటువంటి ఈ కేతు గ్రహము మే పద్దెనిమిది వరకు మీకు సష్టవ భావంలోనే ఉండి రుణ రోగ శక్తులు విముక్తిని ప్రసాదిస్తాడు ఆ తర్వాత పంచమ భావానికి ఆయన వెళ్తాడు అనగా రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి సింహరాశిలోనికి కేతువు సంచారం కొనసాగించడం వల్ల ఈ పంచమభావంలో కేతు ఉన్నటువంటి సందర్భంలో మీరు భగవంతుని నమ్ముకోండి నిత్యం దైవారాధన చేయండి మంత్రోచ్చారణలతో స్తోత్రపారాయణాలతో మీరు భగవంతునికి అర్చిస్తూ తీర్థయాత్రలు ఎన్నో కూడా మీరు చేయడానికి అవకాశం ఉంటుంది అయితే కొన్ని సందర్భాల్లో సంతానం విషయంలో కానీ లేకపోతే ఆత్మీయుల విషయంలో కానీ ఇష్టంగా చేసేటువంటి చిన్న చిన్న విషయాల్లో మీ కాస్త నిరాశ ఎదురయ్యేటువంటి పరిస్థితి పంచమ కేతు ఇస్తారు ఈ పంచమ కేతు ఇచ్చేటువంటి కొన్ని విషయాలకు నిరాశకు సంబంధించినటువంటి దోషాల నుంచి మీరు బయటపడాలంటే నిత్య గణపతి ఆరాధన చేయండి గణపతి స్వామికి గరికి సమర్పించండి గణేశాష్టకం చదువుకోండి ఈ పంచమ కేతు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది ఈ జన్మరాష్ట్రాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ విశ్వా సంవత్సరంలో మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో కొన్ని కోర్టు కేసులు పరిష్కరించుకునే దిశ కనిపిస్తుంది కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు భూములకు సంబంధించిన లాభాలు అందుకుంటారు నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి నెలలో నూతన భూములు కొనుగోలు వల్ల కానీ లేకపోతే వాహనాలు కొనుగోలు వల్ల కానీ కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కుటుంబంలో శుభకార్యాల యొక్క ఆనందాన్ని మీరు అందుకోగలుగుతారు ఈ కుజగ్రహం మీకు ఈ సంవత్సరము యాభై నుంచి అరవై శాతం సోఫలితాలను అందించేటువంటి పరిస్థితి ఈ జన్మరాశ్యాధిపతి అయినటువంటి కుజుడు మీకు ఏర్పరుస్తున్నాడు అని చెప్పవచ్చు ఈ మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ విశ్వావశనామ సంవత్సరంలో జూలై పదమూడు నుంచి ఆగస్టు పదమూడు వరకు అధికారుల యొక్క సహాయంతో నూతన అవకాశాలన్నీ ఆదాయాన్ని అభినందనల్ని అందుకునే దిశగా మీరు ముందుకు వెళ్తారు రాజకీయ నాయకులకి రాజకీయ పదవులు రావడానికి అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకు నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ లేకపోతే అధికంగా ఆదాయాన్ని కానీ అందుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మీరు విజయాలను సాధించుకోగలుగుతారు మంచి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసంలో కూడా ఈ రవి సానుకూలత వల్ల మీరు మరింతగా అభివృద్ధిని ఆదాయాన్ని అభినందనని అందుకునే పరిస్థితి కనిపిస్తుంది ఈ విధంగా సూర్యభగవానుడు మీకు అరవై శాతం విశ్వావసునామ సంవత్సరంలో ఉపయోగపడుతున్నాడు అని చెప్పుకోవచ్చు విశ్వా వసునామ సంవత్సరంలో ఈశ్వరునికి పూజలు నిర్వర్తిస్తూ నిత్య గణపతి ఆరాధన చేస్తూ స్వామిని దర్శించుకుంటూ దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శన భాగ్యంతో ఈ మేషరాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోగవంతు నమస్కారం